హాయ్ అండి, ఈరోజు నేను కాకరకాయ తాలింపు చేస్తున్నానండి. చేదు లేకుండా ఎలా చేయాలనో చూపించేస్తాను. ఇవి ముందుగా కోసుకొని పై పైన పొట్టు కొద్దిగా తీసేసి సన్న ముక్కలు చేసుకుందామండి. చూడండి, ఇలా తాట తీసేసి సన్న సన్న ముక్కలు చేసుకున్నాను. చూడండి, ఇలా అన్నీ ఇలా ముక్కలు చేసేసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. వేసి బాగా కలిపి పెడదామండి. ఒక అరగంట పక్కన పెట్టినామంటే ఇందులోకి నీళ్లు ఊరుతాయి, ఆ చేదు అనేది పోతుందండి. ఒక అరగంట పక్కన పెట్టేస్తామండి. చూడండి, ఇలా వాటర్ ఊరింది. చూడండి, ఇలా వాటర్ అంతా ఊరేసింది. వీటిల్ని బాగా పిసుక్కోవాలండి, వాటర్ లేకుండా. చూడు, ఇలా పిండేసుకోవాలా, ఇలా పిండుకోవాలంతా. వేరే ప్లేట్లోకి పెట్టుకోవాలంత పిండుకొని. అంతా అలాగే పిండేసుకుందాము. చూడండి, అన్నీ ఇలా పిండేసిన చేదు వాటర్ ఇలా వచ్చేసింది. ఇది పడేసుకుందాము. ఇందులోకి ఏం చేసుకుందామండి, ఇవి వాటర్ నార్మల్ వాటర్ వేసుకుందాము. మంచినీళ్ళు వేసి బాగా కడుక్కుందాం. మళ్ళా కడిగేసుకుని మళ్ళీ పిండి వేసుకుందామండి. ఇవి నీట్గా అన్నీ మామూలుగా ఇలాగే తీసేసుకుందాం. ఇందులో ఉండి చేదు పోతుందండి, అందుకని. కడిగేసి పక్కన పెట్టుకుందామండి. అన్ని పెన్నం పెట్టుకున్నానండి. ఆయిల్ వీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు వేసినానండి. ఉల్లిపాయ, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకండి ఇందులోకి వేసుకుంటున్నాను. ఇవి కాస్త యాగనిద్దాము. ఇవి మాత్రం వేగితే చాలండి. ఉల్లిపాయ కొద్దిగా పసుపు వేసుకుందామండి ఇందులోకి. ఈ కాకరకాయ ఇందులోకి వేసేసుకుందాము.
కొద్దిగా సాల్ట్, కొద్దిగా మంట తగ్గించుకొని కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఏగనిద్దామండి. మూత వేసుకొని చూడండి, ఇలా ఐదు నిమిషాల తర్వాత మగ్గింది చూడండి. ఈ ముక్క అనేది ఉడికింది, కాకరకాయ ఏదో ఉడికిందండి. ఇప్పుడు సిమ్ములో పెట్టుకోవాలండి. ఒక టేబుల్ స్పూను పంచదార వేస్తున్నానండి. బాగా ఏగనిస్తాను ఎర్రగా వచ్చిందాక. ఈ పంచదార అంతా కరిగిపోయి నెమ్ము లేకుండాంత వరకు ఏగనిచ్చేస్తామండి. ఈ పంచదార నేను వేస్తానండి, ఎక్కువ చేదు అనిపించదు, తినేదానికి బాగా టేస్టీగా ఉంటుంది. మగ్గనిద్దామండి. ఇప్పుడు చూడండి, పంచదార అంతా కరిగిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకోకుండా సన్న మంటలో ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. కలుపుకుంటూ ఉండాలండి, మధ్య మధ్యలో మాడనీయకుండా. చూడండి, ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇలా ఏగింది. ఆ మాత్రం ఏగితే చాలండి. ఇది పప్పుల పొడి అండి. ఇంట్లో నేను తాలింపులు తయారు చేసి పెట్టుకుంటాను. పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉప్పు వేసి మిక్సీ కొట్టుకునిందండి. ఇందులోకి వేస్తాము సరిపడేమైనా. అంతేనండి, స్టవ్ కట్ చేసేస్తాము.
చూడండి, రెడీ అయిపోయింది కాకరకాయ తాలింపు. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.